ఇప్పుడు ఇంకొకటి అన్న మీరు చెప్తా ఉంటే నాకు గుర్తుకొచ్చింది. ఇప్పుడు ఇద్దరు త్యాగం ఒక ఎత్తు, మన రాష్ట్రగీతం అనేది జీవిత అంటే చిరస్మరణీయంగా ఉండిపోయేది, చరిత్రలో ఉండిపోయాడు.
చరిత్రలో ఉండిపోయేవాళ్ళు. ఎస్, 100%.
రేపటి నాడు ఈ పాటకు మ్యూజిక్ కొట్టినోడు ఎవడరా అంటే మళ్ళీ ఏమవుతుంది అది?
అవును, అంటే ఒక ఆంధ్ర పడతాను. ఇప్పుడు చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే అరే భయ్ అంతే కదా, ఇప్పుడు మేము బదనాం అయిపోతాం.
అంటే మన వాళ్ళు లేరా ఇక్కడ లేరా అనేటువంటి ఫీలింగ్ అయితే ఉంటుంది కదా ఎప్పటికీ. అవును,
ఆల్మోస్ట్ ఏమవుతుందంటే
వీళ్ళకి రాకనే వీళ్ళు ఇచ్చిర్రు అనేటువంటి
వీళ్ళకి రాకనే ఇచ్చిర్రు, వీళ్ళు ఆల్రెడీ అసమర్థులు, అంటే మాకు సినిమాలు రావు, పాటలు క్యాసెట్ ఇప్పటికీ రావట్లేదు.
పాటలు రావట్లేదు.
సింగరు మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయిండు, లిరిక్ రైటరు కీబోర్డ్ దగ్గరికి పోయి అది అంటే ఇలా ఫెయిల్ ఎందుకు అవుతుందంటే పాట కీబోర్డ్ ప్లేయర్లకు చాలామందికి సంగీతం తెలియదు, జస్ట్ వాయించేస్తారు.
అవును. ఓకే.
అది ఒక స్వరము సంగీతం తెలియకపోతే అది పాడేది ఒక వాళ్ళు వాడేది ఒక్కొక్కడ పోతుంది, ఈ సంగీతం కొట్టుడు ఒక్కొక్కడ పోతుంది, దానికి దీనికి మ్యాచ్ కాక అటర్ ఫ్లాప్ అవుతుంది.
ఓకే.
ఇలాంటి పరిస్థితి. నేనేమో టోటల్గా నా జీవితంలో నేను ఇవాళ ఒక స్థాయికి అంటే ఫైనాన్షియల్గా కూడా ఎదగపోవడానికి కారణం ఏంటంటే, ఎవరైనా 1,00,000 రూపాయలు ఇస్తే దాన్ని ఒక 80-90 వేలు ఖర్చు పెట్టి 10,000 నా రెమ్యునరేషన్ తీసుకునేటటువంటి పరిస్థితి.
నీకు
ఈ రోజుల్లో ఏమైపోయిందంటే 1,00,000 రూపాయలు మీరు ఇస్తే 80,000 కొట్టేసి 20,000 ఖర్చు పెట్టేసి పాట ఇచ్చేస్తున్నారు. ఎట్లా హిట్ అవుతుంది?
అది ఉన్న దాంట్లో కొట్టిచ్చేస్తాడు.
ఎట్లా హిట్ అవుతుంది?
అంతే కదా.
అట్లా ఆయన కూడా అట్లా ఆలోచించి కీరవాణి అయితే ఇప్పుడు జనరల్గా అందెశ్రీ గారు నాకు తెలుసు కాబట్టి ఆయన ఒక రూపాయి ముట్టుకోడు అసలు. అంటే ఏమన్నా రెమ్యునరేషన్ ఇస్తే తీసుకుంటాడేమో కానీ ఆయన ఆల్రెడీ డైరెక్ట్గా మ్యూజిక్ డైరెక్టర్కి ఇప్పించి చేపిస్తాడు. నేను గతంలో చేసిన అని చెప్పాను కదా, నేను ఆల్రెడీ డివోషనల్
ఓకే. ఇప్పుడు అందెశ్రీకి కూడా మీరు పాటలు చేసిన అంటున్నారు కదా, ఏం పాటలు చేసారు అందెశ్రీకి చేసినాయి?
10 పాటలు చేశాను. అది గున్న రాజేందర్ రెడ్డి గారిది ఒక 4 పాటలు, సాయిబాబా పాటలు చాలా అద్భుతమైన పాటలు రాశాడు. అది బాలు గారు పాడారు. అది ఏంటంటే జనరల్గా పాడమంటే పాడతాను, అద్భుతమైనటువంటి పాట సాయిబాబాది, అదే అంటారు సాయిబాబా, అది అక్కర్లేదు.
సాయిబాబాది పాడండి.
కన్నులు నీవేలే మా కలలో నీవేలే, కన్నులు నీవేలే మా కలలో నీవేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సర్వం సాయే శరణం. ఓం సాయిరాం ఓంకార రూప సాయిరాం, ఓం సాయిరాం ఓంకార రూప సాయిరాం. కన్నులు నీవేలే మా కలలో నీవేలే, నింగి నేల నీరు నిప్పు గాలి సర్వం సాయే శరణం. ఓం సాయిరాం ఓంకార రూప సాయిరాం, ఓం సాయిరాం ఓంకార రూప సాయిరాం. ఎంత అద్భుతమైన
ఒక ఒక వాగు మీద పాట పాడితే ఆ వాగుని మైమర్పించడం, ఇది దేవుడి మీద పాట పాడితే దేవుడితోనే అంటే ఒక
అది యాజ్ it is. అది దేవుడు అంటే అది కావాల. మట్టి వాసన మనకు తెలుసు, ఎందుకంటే మనకు తెలంగాణలో మట్టి బిడ్డలు ఇలా ఒక చిన్న స్థాయి నుంచి, అంటే ప్రతి ఇంట ఒక కళాకారుడు ఉన్నాడు, ప్రతి ఒక్క ఇంట పక్కా ఉంటాడు.
ఉంటాడు ఉంటాడు ఉంటాడు.
అయితే రచయిత అన్న ఉంటాడు, సింగర్ అన్న ఉంటాడు, కోరస్ అన్న ఉంటాడు, మ్యూజిక్ డైరెక్టర్ తక్కువ కానీ ఈ అన్ని డిపార్ట్మెంట్లు కంపల్సరీ ఉంటాడు. కనీసం డప్పన్న కొడతాడు, డోలకన్నా కొడతాడు, లేకపోతే ఒగ్గు కొడతాడు, ఏదో ఒక కళ కంపల్సరీ ఉంటుంది.
వాడికి ఏదో కళ ఉంటుంది తప్పకుండా. అవును అవును.
ఆ కళాకారులను అవమానపరిచిండేమో అందెశ్రీ, 100% అవమానపరిచిండు, పరిచిండు.
అవమానపరిచిండు ఏమో అనడానికి ఏం లేదు.
మాకు చాలా బాధకు గురైనము అనేటటువంటి దాని మీద నేను ఖచ్చితంగా అన్నను ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా. ఖచ్చితంగా తెలంగాణ యావత్తు సమాజానికి, కళాకారులకు ముఖ్యంగా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా.
తెలంగాణ సమాజానికి చెప్పాల్సింది తప్పక.
మీరు ఎటు పోయినా, ఏ ఎట్లా దునికినా, ఏది ఏ రాగాలు సృష్టించుకున్నా, ఏం చేసినా, అంటే రేపు ఏమవుతుందో తెలుసా?
నువ్వు మావోడు కాబట్టి ఇప్పుడు ఇప్పటికి కూడా నాకు నిన్న వస్తప్పుడు నేను ఒక ఇద్దరు ముగ్గురు కళాకారులతో మాట్లాడినా, అందెశ్రీ అంటోడు తెలంగాణోడు కాబట్టి అలా ఊకున్నాం, ఎందుకంటే మావోడో మాట అన్నా మేము పడతాం, కానీ అదే ఈ మాట ఇంకోడు అనుంటే కొడుకు నారదీదు అని చెప్పేసి అంత ఆక్రోశంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు.
అదే అంతే అంతే కదా. అవును, చాలా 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 మంది చాలా రకాల, నాకైతే వందల మంది ఫోన్లు చేసిర్రు.
ఎందుకంటే మనోడు కాబట్టి కొంత అటన్నా ఇటన్నా జర ఓర్చుకుంటున్నాం, అది చేస్తున్నాము. అంత మటుకు అదే మాట పక్కోడో లేకపోతే ఇంకోడు అని ఉంటే
తర్వాత నీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా శంకర్ భాయ్, ఏంటంటే ఇక్కడ సమస్యనే మేమిద్దరం ఆల్రెడీ ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళకు తిరిగినాం, ఎంతోమంది పిల్లలు పాడినటువంటిది. అసలు ఆ పాట వాస్తవం చెప్పాలంటే జనగణమన పాడినట్లు ఒక 100 మంది కళాకారులను, అంటే ఫీమేల్ మేల్, ఈ పాటను వేదిక మీద సోనియా గాంధీ వచ్చిన వేదిక మీద నిలబెట్టి పాడిచ్చి ఉట్టి రిలీజ్ చేస్తే అయిపోయేది.
అది ఈ పాట
దాని తర్వాత పుస్తకాల్లో వచ్చి ఆ తర్వాత నువ్వు సంగీతం చేసుకో, దాన్ని భాగవతం కట్టుకో, వీడియో చేసుకో, ఓ ప్రొజెక్ట్లు చేసుకో, ఆ సినిమాటిక్ చేసుకో, ఏ ట్రిక్ అన్నా చేసుకో.
ఏమైనా చేసుకో, సినిమాటిక్ అనేది మూవీ ఒకట చేసుకో.
కానీ అది ఏమైంది, దాన్ని ఒక తనకున్నటువంటి చిన్నపాటి పెద్దపాటి అహంకారం అనేటటువంటిది, అహంకారం అనేది ఇవాళ కేసీఆర్ని ఖతం చేసేసింది, ఇవాళ అందెశ్రీని అతులాకుతలం చేస్తున్నది, అటు ఇటు చేస్తున్నది. రేపు రేవంత్ రెడ్డి అన్నను కూడా ఖతం చేసే అవకాశాలు ఉంటాయి.
ఊపేస్తుంది.
నేను అందుకే మీకు ఇప్పుడే చెప్పిన, అసలు అందెశ్రీ కీర్తికి కాంగ్రెస్ ఖతం అని పెట్టా.
అవునవును చూపించారు.
అంటే ఒకవేళ అందెశ్రీని కాంగ్రెస్ ఖతం చేస్తుందా, కాంగ్రెస్ను అందెశ్రీ ఖతం చేస్తాడా అనేటటువంటిది కూడా అర్థం కాని పరిస్థితి, మూలం పడ్డది.
అంటే మూలం అయితే పడింది, బీజం పడింది, బీజం పడింది.
రేపు రిలీజ్ అయితే రిలీజ్ అయిన దాంట్లో ఏమున్నది అనే దాన్ని బట్టి కూడా దాన్ని ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంటుంది.
అంటే నాకు కొంతమంది మిత్రులు, నేను మాట్లాడుతూ ఉంటే మా జర్నలిస్ట్ మిత్రులు అందరూ ఇప్పటికే దాన్ని నివిడి ఎంత ఉంటుంది, దాని ఎంత ఉంటుంది, దాంట్లో ఏముంటుంది అనేది కొంత చర్చ నడుస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
దీంట్లో తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ పేరు ఉంది అనేటువంటి చర్చ కూడా ఆడాడ వినపడుతుంది. ఎంతవరకు నిజమో ఇంకా బయటకు రాలేదు.
కానీ అది ఉంటే అది పనికిరాదు, అది పనికిరాదు, ఆ పాట పనికిరాదు, 100% పనికిరాదు.
ఒకవేళ అది ఉంటే ఏంది పరిస్థితి? రాష్ట్రగతంగా పనికిరాదు.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు 10 జిల్లాల నా పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం అంటేనే కేసీఆర్ గారు ఏంటంటే 10 జిల్లాలు మనం కాదు, ఇప్పుడు 33 జిల్లాలు కదా, దాన్ని అంటే పదపదమున మన పిల్లలు అని వెంటనే మార్చేశాడు.
అవును.
నాకు కూడా చాలాసార్లు చెప్పాడు, పదపదమున మన పిల్లలు ప్రణమిల్లే శుభతరుణం, అదే ఏదో చిన్న పదం ఉంటుంది, అది మార్చాను, కిషోర్జీ, నువ్వు ఒకసారి అది ఇను అని అన్నాడు.
మార్చేసి. అవునవును, ఉంటుంది ఉంటుంది.
ఎందుకంటే నాకు ఏదైనా పాట రాస్తే నేనే చాలా పాటలు ఫేర్ చేసిన. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు కూడా, లేదు లేదు, అందెశ్రీ అన్న రాసిండు, అది ఫేర్ చేస్తే ఇప్పుడు ఆయనకు చదువు రాదు కదా, అంటే రాయడానికి రాదు కాబట్టి ఆయన నోరుతో చెప్తే నేను రాసినటువంటి ఎన్నో పాటలు ఉన్నాయి.
ఆ పాట మీదేనా? ఆహా, అరే రే, ఆహా,
వాస్తవానికి మేము ఒక పాట రాపిచ్చేసి ఒక పెద్ద ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. గద్దరన్న దగ్గరికి పోయినాం. గద్దరన్న ఏంటంటే, అరే మీరు ఏం చేస్తారో చేయర్రా, నా పేరు చెప్పుర్రా భయ్, మీరు చేయరు అద్భుతంగా ఉంది. నేనేం ప్లాన్ చేసినానంటే అది కేసీఆర్ గారికి కూడా చెప్పిన, నాకు వీళ్ళంతా దుర్మార్గులంతా అడ్డం పడి రకరకాల కేసీఆర్ గారికి చెప్తే ఆయన 50 లక్షలు ఇచ్చేసేయి విష్ణుకిషోర్ కానీ సంతోష్ గారికి చెప్పడం, టీ న్యూస్లో పెట్టుమనడం, ధూమ్ తడాక్ అనేటటువంటిది ఒక కార్యక్రమం చేద్దాం అనుకున్నా. ఒక 100 పాటలు పాత పాటలు, 100 పాటలు కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్లు, రైటర్లకు అవకాశం ఇచ్చి 100 100 200 పాటల్ని ఒక వేదిక మీద డాన్స్ పర్ఫామ్ చేసి, మీరు పాట రాస్తే, మీరు పాడితే, మీరు సంగీతం చేస్తే వాళ్ళని ముగ్గురిని జడ్జీలుగా పెట్టి ఆ పాటను పర్ఫామ్ చేయించి అందరికీ అవకాశం ఇచ్చింది.
ఒక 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 రియాలిటీ ప్రోగ్రామ్ లెక్క.
ఎందుకంటే మమ్మల్ని చంపేసిండ్రు కదా వీళ్ళు.
అవును అవును అవును.
ఇప్పుడు రసమై బాలకిషనే పాట రాసిండు, రసమై బాలకిషనే పాట పాడిండు, రసమై బాలకిషనే మ్యూజిక్ డైరెక్షన్ చేసిండు అని ప్రజల లోపల పోయింది అది. వాస్తవానికి నేను మ్యూజిక్ డైరెక్టర్ చేస్తే రసమయ్య చేసిండు అనుకున్నాడు కేసీఆర్.
ఏం పాట అది? ఏం పాట అది?
వెనక ముందు చూసుడేంది రాజన వరే రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన వరే రాజన. అప్పుడు కాంగ్రెస్ పార్టీని తిట్టినాం. మాయదారి కాంగిరేసు రాజన ఒరే రాజన, మాట ఇచ్చి మోసగించే రాజన ఒరే రాజన, అరే రాజన ఒరే రాజన ఒరే ఐల పొలం రాజన, అరే నిజామాబాదు రాజన ఒరే ఆదిలాబాదు రాజన, ఖమ్మం మెట్టు రాజన, అరే ఓరుగల్లు రాజన, చల్ గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రే రాజన్న, సేను ఎండే సెనుక ఎండే గజ్జలో. పెద్ద హిట్ కదా.
అవును. అసలు ఈ పాట వినపడని వేదిక ఉండకపోవు.
కేసీఆర్కు ఉండదు. కేసీఆర్కు 2 లక్షల ఓట్లు వచ్చినాయి ఈ ఒక్కటే పాటతో. ఏది ఎంపీగా చేస్తే కరీంనగర్ ఎలక్షన్లో.
అవును.
ఆయన మంచోడే, ఆయన చుట్టూ దరిద్రులు చేరి ఆయనను ఖతం చేసేసారు. మరి ఈయన చుట్టూ దరిద్రులు చేసేసి ఖతం చేసేస్తే మనమేం చేయగలుగుతాం? కానీ నష్టం జరుగుతుంది కదా.
అవును
ఇప్పుడు 10 ఏళ్ళు నష్టం జరిగింది, ఎంతో కొంత అయితే నష్టం జరిగింది కదా.
అవును.
రకరకాల సమాజానికైతే విద్య, ఉద్యోగాలు రకరకాలుగా అయితే నష్టం జరిగింది.
జరిగింది జరిగింది జరిగింది.
ఆ నష్టము మళ్ళీ ఈ 5 ఏళ్ళు జరిగితే నా ఇప్పుడు వయసు అయిపోతుంది. వయసు అయిపోయిన తర్వాత ఏం చేయగలుగుతాడు?
ఇవాళ ఉన్న విష్ణు కిషోర్ రేపు ఇలాగనే ఉండడు కదా, తగ్గుతూ ఉంటారు
మరి ఇప్పుడు మా ఆవిడ ఉన్నది, మా ఆవిడకు ఏజ్ అయిపోయి బిఎడ్, ఎంకామ్ బిఎడ్ చదివింది, టెట్ కూడా క్వాలిఫై అయింది, ఉద్యోగం లేదు. ఆ వయసు అయిపోయిన తర్వాత ఉద్యోగం రాకపోతే ఏం పరిస్థితి?
అట్లా.